Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Bihar ఎన్నికలు నిజంగా ఒక చరిత్ర సృష్టించాయనే చెప్పొచ్చు. ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన దానికంటే కూడా ఎగ్జాక్ట్ పోల్స్కి చాలా తేడా ఉంటుంది. ప్రజల మనోభావాలను ఈ కాలంలో కనుక్కోవడం, ఓటర్ల మనోభావాలను మరింత కష్టం అనేది నిర్ ఒకసారి చూపించింది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఉచితాలకు అతీతంగా, లేకపోతే మాయమాటలకు అతీతంగా, అబద్ధపు మాటలకు అతీతంగా అభివృద్ధిని కోరుకుంటూ నిజంగా ఎన్డీఏ కూటమి అక్కడ భారీ డంకా మోగించింది అంటే కారణం అక్కడ ఓటర్స్. అయితే బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఈ వీడియో చాలా వైరల్గా మారుతుంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఈ అమ్మాయి గెలిచింది. ఎందుకు ఈ అమ్మాయికి ఇంత నీరాజనం పడుతున్నారు, సోషల్ మీడియాలో ఈ వార్త వినిపిస్తుందంటే నిజంగా ఈ అమ్మాయి గురించి తెలుసుకోవాలి. ఇది రీల్ కూడా మన దాంట్లో వేసాము. జస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆ అమ్మాయికి. దేశ భవితవ్యాన్ని నిర్మించడంలో యువ యువత యువకులు రాజకీయాల్లోకి రావాలి అనే మాటలకు ఊతమిస్తూ గెలిచి సత్తా చూపించింది. అది నార్మల్ ప్లేస్లో కాదు, బీహార్లో ముస్లింలు యాభై శాతం ఉన్న ప్రదేశం అది. అక్కడ పోటీ చేయాలి అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఇక్కడ నామినేషన్ ఎవ్వరూ వేయడానికి కూడా ఆలోచిస్తున్న పరిస్థితిలో Maithili Thakur Maithili Thakur ఎక్కడైతే యాభై శాతం మంది ముస్లిం జనాభా ఉన్నారో అలాంటి ప్రదేశంలో నిలబడితే బీజేపీ ఓటమి పాలవుతుంది, గెలవదు అని అంటే ఎన్నికలకు ముందున్న అభిప్రాయం. ఎన్నికల తర్వాత ఇక్కడ కుల మతాలన్నిటికీ చెక్ పెట్టేసింది బీహార్లో అనేది చాలా క్లియర్గా కనిపించింది. ముస్లిం ఓట్స్ అన్నీ కూడా కాంగ్రెస్ వైపే ఉంటాయి, ముస్లింలు భారతీయ జనతా పార్టీని ఇష్టపడరు అనే మాటలు అబద్ధమని మరొకసారి నిరూపించాయి. అయితే ఆ నియోజకవర్గం ఏంటంటే అలీనగర్. ఈ అలీనగర్లో యాభై శాతం మంది ముస్లిమ్స్ ఉంటారు. సో ఎవరిని నామినేషన్ వేయమన్నా కూడా భయపడుతున్న టైంలో Maithili Thakur ఏ మాత్రం కూడా భయపడకుండా బీజేపీ తరపున నామినేషన్ వేసి పోటీలో నిలబడింది. నిలబడడమే కాదు, నిలిచి పోరాడి విజయాన్ని సాధించింది. అసలైన ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఈ అమ్మాయి ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకో విచిత్రమైనది ఏంటి అంటే, నేను ఈ పోస్టర్ చూసినప్పుడే నాకు తెలిసింది, ఇది గీతా షేని అని ఆవిడ తన ఎక్స్లో పోస్ట్ చేశారు, అక్కడి నుంచి నేను తీసుకున్నాను. బాలీవుడ్ నుంచి పాటలు పాడే అవకాశం ఈమెకు ఇవ్వలేదట. అంటే ఈమెను బాలీవుడ్ నుంచి కొంత వెలేసినట్టు చేశారట. కారణం ఏంటంటే బాలీవుడ్ సనాతన ధర్మానికి విరుద్ధంగా పనిచేస్తుంది అని ఈ Maithili Thakur ఒకానొక సందర్భంలో మాట్లాడారట. నువ్వు బాలీవుడ్ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తుందంటావా అని బాలీవుడ్లో ఈ అమ్మాయి మంచి గాయని అట, పాడడానికి కూడా అవకాశాన్ని ఇవ్వలేదట. అలాంటి Maithili Thakur ఈరోజు ఒక సంచలన విజయాన్ని నమోదు చేసి బీహార్ చరిత్రలో తన పేరును రాసి పెట్టుకుంది. ఇరవై ఐదేండ్లకు అసెంబ్లీలో అడుగు పెడుతూ అలీనగర్ రాజకీయ భవితవ్యాన్ని మార్చడంతో పాటు అభివృద్ధి దిశలోకి ముందుకు తీసుకువెళ్ళడానికి తన వంతు కృషి చేస్తానని చెప్పింది. మామూలు సంబరం కాదు నిజంగా వాళ్ళది చూస్తుంటే. చూడాలి, ఇలాంటి యువత ఒక ఆశయం, పట్టుదల, ఒక దృఢ సంకల్పం, ఆ దేశం మీద ప్రేమ ఉన్న యువత ఈరోజు రాజకీయాల్లోకి చాలా చాలా అవసరం. అలాంటి యువత మరింత రావాలని, ఉమెన్ women empowerment ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.